దేవా, తమ భక్తుని చెంతకు తమరే స్వయంగా వేంచేశారా? ఎప్పటినుంచో శ్రీచరణాలను ఈ హృదయంపై నుంచి ఎదురుతెన్నులు చూస్తున్నాను. ఇప్పుడు వీటికి తమరు ప్రణామం చేసే అవకాశాన్ని కలిగించారు.
మహాత్మా, నేను మానవ మాత్రుడను. నన్ను భగవంతుడంటూ నమస్కరించవద్దు.
రామ, ఋగ్వేదం అంటున్నది ఏకం సత్య విప్ర బౌధం వదంతి. సత్యం ఒక్కటే. మహాత్ములు జ్ఞానులు దాన్ని విభిన్న రూపాలలో పిలుస్తూ ఉంటారు. అంటే శివస్వరూపం సత్యం, అదే విభిన్న రూపాలలో ప్రదర్శితం అవుతోంది. ఈ భిన్నత్వంలో ఐక్యత కారణంగా నాకు మీ రూపం కూడా అలాగే గోచరిస్తుంది. ఆ భగవంతుడు విష్ణు శివునిలాగే. ఇందులో ఆశ్చర్యమే ఉంది. అందుకే మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నాను.
తమరు మహోన్నత స్థాయికి చేరుకున్నారు. ఈ స్థాయిలో తమకు ప్రతి ప్రాణిలోనూ దైవత్వం కనిపిస్తూ ఉంటుంది. అందుకే తమరు మహనీయులయ్యారు. ప్రస్తుతం నేను తమ నుంచి నా కర్తవ్యంలో సలహాలు, తమ ఆశీర్వాదాలు పొందాలన్న కోరికతో తమ చరణ సన్నిధికి చేరాను.
అలాగే తమరి సమయంలో మానవలీలలో చూపదలిచారు. అలాగే కానివ్వండి. మహానుభావ, తమరు నిర్ధారణ చేసుకున్న లక్ష్యంతో తమ కర్తవ్యాన్ని పలు సంవత్సరాలుగా నిర్వహిస్తున్నారు. తమరు చేసే కర్మరూపమైన పూర్ణ సాఫల్యానికి మా గురుదేవులు భగవాన్ అగస్త్యులే తమర్ని ఆశీర్వదించగలరు. తమరు వారిని దర్శించండి.
ఎన్నో సంవత్సరాలుగా నాదొక కోరిక, అగస్త్య మహర్షుల దర్శనం పొందాలని. ఇప్పుడు తమరే దయతో వారిని చేరగలిగే మార్గం చూపిస్తే మేం కృతార్థులమవుతాం.
అలాగా, తప్పకుండా. గురుదేవులు ఆజ్ఞ ఇచ్చారు తమను వెంటనే తీసుకురావాలని. అలాగే మీ కృప వలన నాకు గురుచరణ దర్శనం మళ్ళీ లభిస్తుంది. పదండి, వెళదాం.
ప్రభు, ఇదే మా గురుదేవుల ఆశ్రమం.
అగ్రజ, అగ్రజ, అటు చూడండి, ఆ వెలుగేమిటి?
ఆ నిజమే, ఆ వెలుగెలా వచ్చింది?
సీత, మహర్షి అగస్త్యుల వారి ఆధ్యాత్మిక తేజోపుంజమది. ప్రతి ప్రాణి యొక్క ఆధ్యాత్మిక ఔన్నత్యం శక్తి అనుసారమే అతని శరీరానికి చుట్టూ ఒక తేజోపుంజం వెలుగు పరిధిలో ఉంటుంది. ఎవరి శక్తి ఎక్కువైతే అంత పెద్దదిగా ఉంటుంది ఈ వెలుగు పరిధి. మహర్షి అగస్త్యులు తన పరాక్రమంలో, శక్తిలో తన ఆరాధ్య గురువులు పరమేశ్వరునితో సమానం. ఒకసారి దేవతల కార్యంలో సహకరించేందుకు మహర్షి అగస్త్యులు సప్త సముద్రాలను తన దోసిటలో పోసుకుని తాగేశారట.
మహాత్మా అగస్త్య, దానవులందరూ సముద్రంలో దాగి ఉన్నారు. వారనుకున్న వెంటనే బయటికి వచ్చి దేవలోకం మీద దాడి చేస్తున్నారు. వారిని సమూలంగా నాశనం చేసే వరకు దేవలోకానికి భద్రత లేదు. దయచేసి తమరు సముద్ర జలాల్ని కాసేపు తీసివేస్తే మేము ఆ రాక్షసులను సమూలంగా నాశనం చేస్తాం. ఇది మీకు మాత్రమే సాధ్యమవుతుంది. మేము మీ శరణు కోరి వచ్చాం. మాకు సహకరించండి ప్రభు.
తథాస్తు.
ఒకసారి పర్వతశ్రేష్ఠుడైన వింధ్యాచలుడు అహంభావంతో సూర్యగమనాన్ని నిరోధించాలనుకున్నాడు. అప్పుడు అగస్త్య మహర్షి తన చరణాల కింద అతడి ఉద్దండతను అణచివేశారు. నాటి నుండి వింధ్యాచలుడు అగస్త్యులకు దాసులయ్యాడు. ఆ కారణంగానే ఆయన అగస్త్యుడంటారు. అగం పర్వతం స్తంభ్యతి ఇతి అగస్త్యః అంటే అర్థం, ఎవరైతే పర్వతాన్ని స్తంభన చేస్తారో వారే అగస్త్యులని.
అలాగా?
అవును. ఒకసారి సదాశివుని వివాహం చూడాలన్న కోరికతో సర్వశక్తులు, సమస్త జీవరాశులు ఉత్తర దిశకు వెళ్ళాయి. ఆ సమయంలో భూమి సమతుల్యత లేక కృంగిందట. అప్పుడు ఆ పరమేశ్వరుని ఆదేశంతో అగస్త్య మహర్షి వింధ్యపర్వతం దాటి దక్షిణ దేశానికొచ్చారు. కేవలం ఆయన ఒక్కరి శక్తి ప్రభావంతో భూమి సమతుల్యతను ఆపాదించుకుందట. అందుకే అంటూ ఉంటారు, ఉత్తర భాగంలోని సమస్త ఆధ్యాత్మిక బలాన్ని మరియు జ్ఞానాన్ని త్రాసులో ఒకవైపు నుంచి మరోవైపు త్రాసుపళంలో అగస్త్య మహర్షి ఒక్కరు కూర్చుంటే చాలు, దక్షిణం వైపు బరువు ఎక్కువవుతుంది అని. స్వయంగా ఆ శివభగవానుడే అగస్త్య మహామునికి పరమసుందరమైన తమిళ భాషను బోధించారు. మహాముని అగస్త్యులు తమ మేధాశక్తిని ఉపయోగించి తమిళ భాషను వ్యాకరణబద్ధం చేసి దానిని ప్రపంచంలో శ్రేష్ఠ భాషగా చేశారు. ఈ ప్రపంచానికి ఆయన ఇచ్చిన శ్రేష్ఠ సంపద తమిళ భాష. దీనిలో సమస్త జ్ఞానాన్ని ఆయన పొందుపరిచారు. ఇదే ప్రకారంగా అగస్త్య భగవానులే బ్రహ్మలోకం నుండి కావేరీ నదిని తన కమండలంలో ఉంచి తీసుకువచ్చారు. ఆ నదే నేడు సమస్త ప్రాణికోటి మేలు కోసం గంగా సమానంగా ప్రవహిస్తోంది.
ఆ భగవంతుడు శివుడు మమ్ము పంపిన దేశంలో మాకు గంగానది మరియు యమునా నది వంటి ఒక పవిత్ర నది ఎంతో అవసరం ఉంది.
తమరు సర్వదా తమ భక్తులపై అనుగ్రహం చూపుతూ ఉంటారు. అలాగే మా ప్రార్థనను స్వీకరించి అనుగ్రహించండి.
తథాస్తు. మహాత్మా అగస్త్య, లోక కళ్యాణం కోసం తమరు విన్నవించిన విన్నపాన్ని మేం స్వీకరిస్తున్నాం. పరమ పవిత్రం మరియు మూడు లోకాలకు శుభదాయకమైన కావేరీ నదిని మీకు ప్రసాదిస్తున్నాం.
ప్రణామం పితామహ. ఏమిటి ఆజ్ఞ?
కావేరి పుత్రి, మేం మిమ్మల్ని అగస్త్య మహర్షులకు ప్రసాదిస్తున్నాం. తమ ఉత్తమ జన్మ కారణంగా దక్షిణాన్ని పవిత్రంగా సర్వసమృద్ధిగా మార్చు. ఎక్కడెక్కడ నుంచి నీ నిర్మలమైన జలధార ప్రవహిస్తుందో ఆ ప్రదేశం మూడు కాలాలలో సర్వదా పచ్చపచ్చగా మరియు సమృద్ధిగా మారాలని ఆశీర్వదిస్తున్నాను.
మాత, తమరు నా కమండలంలోకి వేంచేయండి. అలా భూమి మీదకు నేను తీసుకువెడతాను. మాత, ఇక్కడి సమస్త ప్రాణులు, జలచరాలు, నభచరాలు, భూచరాలు, సమస్త జీవులు సదా మిమ్మల్ని స్తుతిస్తూ ఉండగలవు. అలాగే ఎలాంటి భేదభావం లేకుండా వారందరికీ మీ ఆశీస్సు లభిస్తూ ఉంటాయి.
మా గురుదేవుల ఆశ్రమంలో అబద్ధాలు మాట్లాడే వ్యక్తి క్రూరుడు, ధూర్తుడు లేదా పాపాత్ముడైన మనిషి ప్రాణాలతో నిలిచి ఉండలేడు. వారి వద్ద ధర్మాన్ని ఆరాధించడం కోసం ఎందరో దేవతలు, యక్షులు, నాగులు, పక్షులు ఉంటూ ఉంటాయి. ఇలా ఆ మహర్షి నుంచి ఆధ్యాత్మిక మార్గదర్శనం పొందుతూ ఉంటారు.
అగ్రజ, ఇలాంటి మహనీయుల దర్శనం ఎన్నో జన్మల పుణ్యఫలంగానే లభిస్తుంది.
తప్పకుండా సత్యం వచించావు లక్ష్మణ. సుధీక్ష మహాముని, గురుదేవుల శ్రీచరణాల చింత మా విన్నపాన్ని ఉంచండి. వారిని దర్శించుకునేందుకు అనుజ్ఞ కోరుతున్నామని చెప్పండి.
అలాగే.
నేడు ఆర్యావర్త సూర్యుడు ఈ అగస్త్యాశ్రమంలో ఉదయించాడు. మా చిరకాల అభిలాష నేడు నెరవేరింది.
మునీంద్ర, ఈ వనవాస సమయంలో భరద్వాజ మహాముని, వాల్మీకి మహర్షి, అత్రిముని, సతీ శిరోమణి అనసూయాదేవి, సిద్ధ జితేంద్రియ శరభంగాది అనేక మనస్వులు, తపస్వులు, మహాత్ముల సత్సాంగత్యంలో గడిపిన క్షణాలు జన్మజన్మల పుణ్యఫలంగా లభించినవి. ముఖ్యంగా సుతీక్ష్ణ మహాత్ముల సహకారంతో తమ దర్శన భాగ్యం సాక్షాత్తు ఆ సర్వేశ్వరుడు మహాదేవుని సాక్షాత్కారం పొందడం వంటిదే.
తన సేవకుని గురించి సదా ఘనంగా చెప్పడమే సత్పురుషుల లక్షణం. రామా, నీకు ఈ రహస్యం తెలిసిందే కదా. స్వయంగా మహాశివుడే ఎవరి నామస్మరణ చేస్తుంటాడో ఆయన కృపా కటాక్షంతో ఒక తుచ్చ ప్రాణికి కూడా భక్తి, శక్తి, జ్ఞానం సర్వస్వము ప్రాప్తమవుతాయి.
ఈ వినయభావమే తమకు శోభనిస్తున్నది. వాస్తవానికి తమ ఔన్నత్యం, తమ మహిమలు దేవతల్ని కూడా మించినవి. తమ సూర్య సమాన తేజస్సుతో సముద్ర జలాలు ఇంకిపోయేలా చెయ్యగల సమర్థులు మీరు. ఓ దీర్ఘాయు ధన్యాత్మ, తమ సిద్ధుల ముందు తలలు వంచి దేవతలు, గంధర్వులు, సిద్ధులు, యతీంద్రులు తమ ఉపాసన ద్వారా ధన్యులవుతున్నారు. నేడు తమ పాదాల చెంత కూర్చున్న మా ముగ్గురి జన్మలు ధన్యమైనవి. ఈ దుర్లభ పుణ్యం మా వనవాస అంతిమ సమయాన ఇలా మాకు దక్కింది.
నీవు దండకారణ్యం వచ్చావన్న వార్త నాకు అందినప్పుడు నా హృదయంలో ఒక ఆశాజ్యోతి వెలిగింది. ఈ ఆశ్రమానికి వస్తావన్న ఆశ కలిగింది. నీ దర్శన భాగ్యంతో మా నేత్రాలకు ధన్యత చేకూర్చాలనుకున్నాం. ఈరోజు ఆ ఆశ ఫలించింది. ఇన్ని వత్సరముల వరకు దండకారణ్యంలో ఋషుల రక్షణాభారాన్ని నిర్వహించావు. ఇహ నీ వనవాస కాల వ్యవధిలో చాలా తక్కువ కాలమే మిగిలి ఉన్నది.